అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం ఒక చుక్క నూనె వాడకుండా, ఎటువంటి పిండిలు వాడకుండా కేవలం రైసు కోకోనట్తో కలిపి కోకోనట్ దోశలను వేసుకుందామండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోని 2 టీ గ్లాసుల రేషన్ బియ్యాన్ని, పావు టీ స్పూన్ మెంతులను వేసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాం. ఈ రైస్ 3 గంటల పాటు నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న అటుకులను, మనం నానబెట్టుకున్న రైస్ని రెండింటినీ కలిపి మెత్తగా మనం రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిలో ఒక టీ గ్లాస్ కొబ్బరి తురుమును కూడా వేసి మరలా మిక్సీ పట్టుకోవాలి. 2 గ్లాసుల రైస్కి 1 గ్లాస్ కొబ్బరి తురుము తీసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీనిపైన ఒక మూతను పెట్టుకుని కనీసం 5-6 గంటల సేపు దీన్ని పులియబెట్టుకోవాలి. ఇలా పులియబెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం రుచికి సరిపడిన సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇక మనం దోశలను వేసుకుందాం. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా ఆనియన్తో రుద్దితే మనకు దోశలు అతుక్కోకుండా వస్తాయండి. ఈ దోశల్ని పలచగా వేయకూడదు. వీడియోలో చూపించిన విధంగా దోశలను వేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి వంట సోడా వేయలేదండి. కానీ చూడండి దోశలు ఎంత స్పాంజీగా వస్తున్నాయో. దోశల్ని ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా పిండితో కూడా ఇలా దోశలను వేసుకుందాం. చూసారు కదండి మన కోకోనట్ దోశలు ఎంత స్పాంజీగా రెడీ అయిపోతున్నాయో. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక చుక్క నూనె వేయకుండా మన కోకోనట్ దోశలు చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఈ దోశలు అల్లం చట్నీతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎటువంటి పిండిలు వాడకుండా ఇలా కోకోనట్ దోశలు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.